రథ సప్తమి నాడు దారా ఆంజనేయులు గారింట అంగరంగ వైభవంగా జరిగిన శ్రీనివాసుని కళ్యాణం అనంతరమే గరుడ సేవ. గరుడ సేవకు గాను వేచి ఉన్న భక్తులు అన్నమాట. ఎంతో మంది ఉపవాసం కూడా ఉన్నారండి ఈరోజు. అయినా కానీ గరుడ సేవలో పాల్గొనాలని ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఉన్నారు.
తిరుమాడవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చే అత్యంత పవిత్రమైన ఉత్సవమే గరుడ సేవ. ఈ సేవను దర్శించుకోవడం వల్ల సకల పాపాలు హరించి మోక్షం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ నమ్మకంతోనే భక్తులు చుట్టుపక్కల ఊళ్ళ నుండి హుజూర్ నగర్, ఖమ్మం, కోదాడ, భద్రాచలం నుండి కూడా రావడం జరిగిందండి. తిరుమలను తలపిస్తూ మన జగ్గయ్యపేటలో జరుగుతున్న ఈ కళ్యాణం, అలాగే ఈ గరుడ సేవ, పల్లకీ సేవని తిలకించడానికి వచ్చిన భక్తజనం.
ఈ గరుడ సేవలో పల్లకీని మోయటానికి పెద్దలే కాదండి, పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి అయితే వారు కూడా మేము ఈ పల్లకీ సేవ చేస్తాము, మేము మోస్తాము అంటూ ఇలా దారావారి పిల్లలు, వాళ్ళ బాబు కూడా ఇలా పల్లకీ సేవలో పాల్గొన్నాడు. ఈ సేవా సమయంలో భగవంతుడు గరుడపై స్వారీ చేస్తారు. అలా చూస్తుంటే తిరుపతి మాడవీధులు గుర్తుకొస్తున్నాయి కదా, అలా ఉందండి మన జగ్గయ్యపేట. ముందుగా ఈ గరుడ సేవలో పాల్గొన్న అందరూ కూడా ఇలా ముందు వరదరాజ స్వామివారి ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని ఆలయ చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మళ్ళీ మాడవీధులకు బయలుదేరతారనమాట.
జగ్గయ్యపేటలో మన వరదరాజ స్వామివారి ఆలయం అంటే చిన్న కంచిగా పేరుగాంచిందనమాట. అలాంటి క్షేత్రానికి ఇప్పుడు మనం వచ్చేద్దాం. ఇప్పుడు శేనయ్య గారు మాట్లాడతారు, వారి మాటల్లో విందాం మనం కూడా.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుమలలో వేంచేస్తున్నారు. పక్కనే అన్నమాట కాంచీపురం. ఈ వరదరాజ స్వామి సన్నిధికి ఇప్పుడు తిరుమల శ్రీనివాసుడే వేంచేశాడు. శ్రియకాంతాయ కళ్యాణ
గరుటాల వారు గద్ద జాతిని సూచిస్తుండగా దాని ప్రాముఖ్యత కేవలం వాహనంగా ఉండటాన్ని మించిపోయింది. నారాయణుడి శాశ్వత నివాసమైన శ్రీవైకుంఠంలో భగవంతునికి నియమించబడిన వాహనంగా పనిచేసే ప్రత్యేక జీవుడే గరుడు. జీవితం కాదండి, అనేక జీవితాల వరమే ఈ గరుడ వాహన సేవ. తిలకించాలన్నా చేయించాలన్నా చేస్తున్న వారికి కూడా ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ ఇది సాధ్యం కాదు. చూస్తున్నారా, పెద్దలు ఏమైతే చేస్తారో పిల్లలు కూడా అదే చేస్తారు అనడానికి నిదర్శనంగా ఈ పిల్లలు ఇలా వాహన సేవలో పాల్గొనడం. మరి మన శ్రీనివాసుడు పెళ్లి కుమారుడై ముడుంబా వారింటి ముందుకు కూడా వచ్చి ఆగి ఉన్నారు. వారు కూడా ఇలా హారతులు ఇస్తూ పంపిస్తున్నారు, స్వామివారిని సేవిస్తున్నారు.
స్వామివారు పెళ్లి కళతో ఇంటి ముందుకు వచ్చారని పెద్దయ్య గారు కూడా బయటకు వచ్చి అయితే చూస్తున్నారు.
పూర్వాయ గరుడారూఢే పరమ
గరుడు అనే దైవిక పక్షి లాంటి జీవి విష్ణువు యొక్క వా వాహనంగా పనిచేస్తూ తన అపారమైన శక్తి, వేగం మరియు విధేయతకు ప్రసిద్ధి చెందిన గరుడు హిందూ గ్రంథాలలో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్నాడు మరియు విశ్వ సమతుల్యతలో కీలక పాత్ర పోషిస్తాడు. తిరుమలను తలపిస్తూ మన జగ్గయ్యపేట మాడవీధుల్లో స్వామివారు గరుడ వాహనం మీద అందరికీ దర్శనమిస్తూ ఎవరైతే రాలేని వారు ఉన్నారో, ఎవరైతే చూడలేని వారు ఉన్నారో చూసిన వారికి కూడా మన శ్రీనివాసుడు సిద్ధివిలాసంగా దర్శనమిస్తానంటూ తమ ఇళ్ల ముందుకే వచ్చేసిన మన శ్రీవారు.
మాలతి రామానుజదాసి రామానుజదాసి వాళ్ళ యొక్క అంగీకారం జరిగింది. కనుక భక్త మహాశయులంతా కూడా మీకు ప్రపన్న జన కూటస్థం కించిత్ కారంలో ఈ మెసేజ్ అంతా కూడా పెడతాం. ఇది గమనించి వచ్చి యుద్ధ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి. అమ్మే గోదా పిరాట్గా కూడా వేయించేసి భూపిరాట్ అంశతోటి భూదేవి అంశగా వచ్చింది.
ఎంత చక్కగా అందరూ స్వామివారికి ప్రసాదాలను ఇస్తూ ఇంకా హారతులు ఇస్తున్నారండి, జలబిందెలు ఆరబోస్తున్నారు. ఇదంతా చూడ్డానికి భలే కళ్ళు, రెండు కళ్ళు సరిపోవడం లేదండి అసలు. ఇది జగ్గయ్యపేటేనా లేదా కంచినా లేదా తిరుమలనా అన్న భ్రమలో ఉండిపోయాం ఒక్క క్షణం. శ్రీనివాసు శ్రీరామ్ తాతయ్య గారి ఇంటి ముందుకి అంటే ఆ వీధిలో కూడా రావడం జరిగిందనమాట. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మన ఛానల్ని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. జగ్గయ్యపేటలో జరుగుతున్న ఈ కళ్యాణం ఎలా ఉంది కామెంట్ చేయండి.
మన జగ్గయ్యపేట మాడవీధుల గరుడ సేవ ఎలా ఉంది?